Rebel star Prabhas ఒక్క విజిల్ ఖర్చెంతో తెలుసా? వెయ్యి కోట్లు. తను ఒక్కసారి ఇక్కడ విజిల్ వేస్తే రీసౌండ్ హాలీవుడ్ లో రావాల్సిందే. ఎందుకంటే ఒక సాఫ్ట్ హీరోనే యానిమల్ గా చూపించిన సందీప్ రెడ్డి ఇప్పుడు బాహుబలి లాంటి ప్రభాస్ తో సినిమా తీస్తున్నాడంటే ఇది యానిమల్ పార్క్ ని మించేలా జురాసిక్ పార్క్ అయి తీరుతుంది. ఆ రేంజ్ లో రెబల్ మేకింగ్ ఉంటుంది ఈ రెబల్ డైరెక్టర్ నుంచి. డెఫినెట్ గా ఫ్యాన్స్ లోనే కాదు, కామన్ ఆడియన్స్ లో కూడా స్పిరిట్ మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. హై వోల్టేజ్ వైలెన్స్ కూడా ఛాన్స్ ఉంది. Already audio glimpse mind blank చేస్తోంది. ఖైదీగా మారిన ఓ ఐపీఎస్ కథగా తెలుస్తోంది. అర్జున్ రెడ్డిలో హీరో డాక్టర్ అయినా కాస్త రౌడీలా మారి దారి తప్పినట్లు కనిపిస్తాడు. యానిమల్లో ఇండస్ట్రియలిస్ట్ కొడుకే అయినా తను కూడా రౌడీలానే ప్రవర్తిస్తాడు. ఇప్పుడు సీన్లోకి ఐపీఎస్ వచ్చినా ఆడియో లెవెల్లోనే హీరోని ఖైదీగా మార్చాడు సందీప్. సో అప్రోచ్ ఒకేలా ఉన్నా ప్రతి మూవీకి వైలెన్స్ ఇంటెన్సిటీ పెరిగిపోతుంది. మరి దీనికి విజిల్ కి ఏంటి సంబంధం? ఇక్కడ విజిల్ వేస్తే ఎలా అది హాలీవుడ్ లో రీసౌండ్ చేస్తుంది? Have a look.
Rebel star Prabhas whistle వేస్తే వరల్డ్ వైడ్గా రీసౌండ్ లెక్క ఐదు వేల కోట్లు. ఇది రెబల్ డైరెక్టర్ సందీప్ రెడ్డితో ప్రభాస్ తీయబోయే స్పిరిట్ మూవీ రేంజ్ని రిఫ్లెక్ట్ చేసే నెంబర్. కేవలం ఈ కాంబినేషన్లో సినిమా అంటేనే ఓటీటీ రైట్స్ ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు అంటే నమ్ముతారా? నెట్ఫ్లిక్స్ సంస్థ టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్కి రెండు బ్యానర్లకి నెట్ఫ్లిక్స్ ఆరు వందల యాభై కోట్లు ఆఫర్ ఇస్తే అమెజాన్ ప్రైమ్ ఎనిమిది వందల కోట్లు ఆఫర్ చేసింది. ఇంకా స్పిరిట్ లాంచే కాలేదు. ఏదో ఒక ఆడియో గ్లిమ్స్, టైటిల్ పోస్టర్ తప్ప మరే ప్రోగ్రెస్ లేదు. కానీ ఈ సినిమా మీద అంచనాలు శిఖరాలను తాకుతున్నాయి. దాని ఎఫెక్టో లేదంటే రెబల్ స్టార్ సినిమా అంటేనే వెయ్యి కోట్లు మినిమం గ్యారంటీ కాబట్టి ఆ కారణానికి సందీప్ రెడ్డి కూడా తోడవటం మూలానో మొత్తానికి స్పిరిట్ ఓటీటీ రైట్స్ ఆరు వందల కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల మధ్య షాకిస్తున్నాయి. ఇంకా షూటింగ్ మొదలై టీజర్ వదిలితే లెక్కలు మారచ్చు. ఓటీటీ రైట్స్ వెయ్యి కోట్లు రీచ్ అవ్వచ్చు. అందుకే ముందుగా ఫిలిం టీం టీజర్ని ప్లాన్ చేస్తుంది. యానిమల్లో ఎలాగైతే విజిల్ ఆడియో వాడారో ఇక్కడ అదే వాడబోతున్నారు. అలా ప్లాన్ చేసిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో గ్లిమ్స్ లాంటి టీజర్ని లాంచ్ రోజే రిలీజ్ చేయాలనేది సందీప్ రెడ్డి వంగ ప్లాన్ అని తెలుస్తుంది. సో అదే జరిగితే అసలు టీజర్ ట్రైలర్ వచ్చేలోపే ఓటీటీ రైట్స్ డిమాండ్ వెయ్యి కోట్లను దాటడం చాలా నార్మల్ విషయంగా మారచ్చు. అలా చూస్తే theatrical rights, overseas, pan Asia market ఇవన్నీ కలుపుకుంటే ఈజీగా స్పిరిట్ రేంజ్ ఐదు వేల కోట్లకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే జస్ట్ గ్లిమ్స్ వస్తే వెయ్యి కోట్లు, సినిమా రిలీజ్కి ముందే ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ లెక్కలు. ఇవే జరిగితే హాలీవుడ్ కూడా షాక్ అవ్వచ్చు. అక్కడ పదివేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు అవతార్ లాంటి సినిమాలు అరడజన్కి పైనే ఉన్నాయి. కానీ అలాంటి సినిమాలు అక్కడ ఐదారేళ్లకోసారి వస్తాయి. కానీ ఇక్కడ పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అయిన ప్రభాస్ సినిమా హాలీవుడ్ మూవీలతో పోటీ పడేంతగా రిలీజ్కి ముందే ఐదు వేల కోట్ల లెక్కల్ని రీచ్ అయ్యే అవకాశాలు ఉండటం నిజంగా షాకింగ్ న్యూసే మరి.